ఓఏపీ ఉన్నారు మేడం, డిఎంహెచ్ఓ పెన్షన్ ఇస్తున్నారు. తర్వాత డిజేబుల్ ఓఏపీకి 7,000 madam. Arrears
Old age ఇంకెవరన్నా?
old age, disable person, DMHO pension ఉంది మేడం. డిఎంహెచ్ఓ పెన్షన్ 15,000.
కుమార్.
ఓకే, కూర్చోమ్మా, కూర్చో.
కూర్చోండి అమ్మ.
కలర్ అమ్మా, 15,000.
రిసిప్ట్
మీరు
పర్లేదు, మీరు ఇవ్వండి. మీరు రెగ్యులర్గా చేసేది, మీరు ఇంట్లో చేయనిది.
ఇలా వస్తారా? అలా పెట్టుకో
లెక్క పెట్టుకుని 15,000 ఎక్కువ వచ్చిందా 15,000 తగ్గింది?
అమ్మా. కళ్ళు ఓకే,
అవును,
ఇలా పట్టు. ఇది 6,000 క్యాష్.
మురళి
కలర్.
వర్క్ స్లిప్ మేడం, ఇది 7,000.
మేడం, ఏరియర్స్.
ఇదివరకు 3,000 వచ్చేది, ఇప్పుడు
ఇప్పుడు పెరిగింది ఎంత ఇస్తామన్నారు? పెరిగింది మీకు పెన్షన్ 4,000, కానీ గత 3 నెలలది ఇప్పుడు పెరిగింది కూడా ఇచ్చి 7,000 ఇస్తున్నారు. ఇదిగో అయ్యా, పట్టుకున్నాను అనేది నీకు చెప్పమని చెప్పు.
ఇదిగమ్మా, పుచ్చుకో.
అలాగండి.
సో ఇప్పుడు మీకు ఎంత వస్తుంది నెల నెల?
ఫస్ట్ 5,000 వస్తుంది. ఇప్పుడు 15,000 వచ్చాయి.
మరి అది జాగ్రత్తగా పెట్టుకోగలరా ఇంట్లో? అది మీరు పెట్టుకుంటారా?